నే నాకు వచ్చిన మిరాకిల్ రిజల్ట్ కోసం లాస్ట్ సండే నుండి వెయిట్ చేస్తున్నాను సార్ నేను. ఎందుకంటే లాస్ట్ సండే రోజు నేను హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి వస్తున్నా కాబట్టి ఈ మీటింగ్ లో డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి నేను షేర్ చేయలేదు నా రిపోర్ట్స్ ను. నేను యాక్చువల్ గా మార్చ్ సెకండ్ నుండి ఇది ప్రోడక్ట్ వాడుతున్నానండి. నాకు ఏంటంటే నేను జర్నీలో ఉన్నప్పుడు నాకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండే. తర్వాత నేను జర్నీ చేస్తున్నాను. మార్చి పదహారు సండే నేను ఆందివేలో హైదరాబాద్ వెళ్తున్నాను. ఆ రోజు నాకు <clears throat> sudden గా ఒక దగ్గర ఆగినప్పుడు బ్లడ్ మోషన్స్ అయినాయి. ఈ బ్లడ్ మోషన్స్ కాగానే ఇమీడియట్ గా కరీంనగర్ వెళ్ళాను. అక్కడ వచ్చేసి వాళ్ళు టెస్ట్ చేసి కలోనోస్కోప్ చేసేసి నీకు ఆ పాలిప్స్ అయినాయి స్టమక్ లో, ప్లస్ ఇంటెస్టైన్ నుండి నీకు బ్లడ్ బ్లీడింగ్ అవుతుంది, నువ్వు ఇమీడియట్ గా హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్తే నీకు ట్రీట్మెంట్ వస్తది, లేదంటే చాలా ప్రాబ్లం అని అన్నా.
ఏ క్వశ్చన్లు అవుతున్నా నార్మల్ ఇది.
కానీ ఇమీడియట్ గా కరీంనగర్ నుండి ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ లో ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళాను.
ఏంది?
అక్కడ కలోనోస్కోప్ చేశారు, ప్లస్ మార్నింగ్ టెస్టింగ్ చేశారు. బాబు నీకు ఇంటెస్టైన్ లో ఆ, ఏంటి బ్లడ్ క్లాట్స్ అయినాయి, అంటే నీకు యాసిడిటీ ప్రాబ్లం ఉంది కాబట్టి, కాన్స్టిపేషన్ అల్సర్ ప్రాబ్లం ఉంది కాబట్టి నీకు అది బ్లడ్ క్లాట్ అయినాయి, ఒక ఫోర్ ప్లేసులలో నుండి నీకు బ్లడ్ రిలీజ్ అయింది, ప్రాబ్లం ఏం లేదు అని చెప్పి. అట్ the same టైంలో మళ్ళీ నీకు అదే ఇంటెస్టైన్ లో పాలిప్స్, పాలిప్స్ అంటే చిన్న చిన్న కంతులు అన్నట్టు, ఒక రెండు కంతులు, అది వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఒకటి, వన్ సెంటీమీటర్ ఒకటి, ఈ పాలిప్స్ ఉన్నాయి, దీన్ని మీరు రిమూవ్ చేసుకోవాలని బయాప్సీ పంపించారు. ఫస్ట్ బయాప్సీ పంపించిన తర్వాత ఒక వన్ వీక్ బయాప్సీ వచ్చింది. బయాప్సీ వచ్చిన తర్వాత నేను వెళ్ళి కలవగా మళ్ళీ బాబు నీకు రెండు పాలిప్స్ ఉన్నాయి, వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఒకటి, వన్ సెంటీమీటర్ ఒకటి ఉన్నది, దీన్ని రిమూవ్ చేసుకోవాలి, నీకు దాదాపు ఒక క్లిప్పులకు వచ్చేసి పదిహేను వేలకు ఒక క్లిప్ వస్తుంది, అవి అరవై వేలు అవుతుంది. తర్వాత నీకు రెండు పాలిప్స్ ఉన్నాయి కాబట్టి అవి తీసేయడానికి ఒక ఫార్టీ థౌజండ్ అవుతుంది, అట్లీస్ట్ ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ నీకు ఎక్స్పెండిచర్ అవుతుంది, ఇది రెడీ చేసుకొని వచ్చేసేయ్ అని అన్నారు. సో సరే అని చెప్పేసి నేను వచ్చేసి, అప్పటికి నేను క్యూర్సెల్ వాడుతున్నాను కాబట్టి నాకు ఒక నమ్మకం ఉంది, ఇవి ఎలాంటి జబ్బులనైనా నయం చేస్తుంది కదా అని చెప్పేసి నేను వాడడం కంటిన్యూషన్ చేశాను. ఒక ఇద్దరు ముగ్గురు చెప్పిన తర్వాత బాబు నీకు ఆ క్యూర్సెల్ వాడడం వల్లనే ఇది అయింది కావచ్చు, నువ్వు అదే దాని మీద అవగాహన లేకుండా ఎందుకు వాడినావు, ఆరోగ్యం నష్టం జరుగుతుంది అంటే, లేదు లేదు ఈ క్యూర్సెల్ అనేది పర్ఫెక్ట్, నేను దీని గురించి స్టడీ చేసిన కాబట్టే నాకు దీని మీద నమ్మకం ఉంది అని చెప్పేసి కంటిన్యూషన్ చేసిన. నిన్న మే ట్వంటీ ఎయిత్కు నేను మళ్ళీ హాస్పిటల్ వెళ్ళాను సార్, ఏఐజీ హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు మళ్ళీ కలోనోస్కోప్ చేసి టెస్ట్ చేశారు. చేసి సర్జరీ అయిపోయిన తర్వాత బాబు నీకు ఒకటే సిస్ట్ పాలిప్ ఉన్నది, అది వన్ పాయింట్ ఫైవ్ సిఎం ఉంది, కాస్త సిక్స్ ఎంఎంకి వచ్చింది. వన్ సెంటీమీటర్ ఉన్న పాలిప్ ఏదైతే ఉందో అది నీకు లేదు, కనబడట్లేదు అని అన్నాడు. తర్వాత ఒక్కొక్కరిని బ్లడ్ క్లాట్స్ అనేది ఏదైతే ఉన్నదో దానికి ఒక్కొక్క దానికి క్లిప్కి ఫిఫ్టీన్ థౌజండ్ ఛార్జ్ అయితే అన్నాడు. పదిహేను నాలుగు బ్లడ్ క్లాట్స్ ఉన్నాయి. ఆ నాలుగులో నాలుగు బ్లడ్ క్లాట్స్ కూడా లేవు అక్కడ. అంటే దానికి ఒక పదిహేను వేలు ఇంటూ నాలుగు అంటే అరవై వేలు అది. ప్లస్ రెండు పాలిప్స్లలో ఒకటే పాలిప్ ఉంది. వన్ సెంటీమీటర్ ఉన్న పాలిప్ అసలు కనబడట్లేదు, అంటే కరిగిపోయింది అది. వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ ఉన్నదేమో సిక్స్ ఎంఎంకి వచ్చింది. ఇది చాలా మిరాకిల్ సార్. నేను ఇప్పటిదాకా బిజినెస్ స్టార్ట్ చేయలేదు, ఇందులో ఓన్లీ ప్రోడక్ట్ కోసం వచ్చాను. బట్ ఈ రోజు నుండి ఈ రిజల్ట్ చూపెట్టి అందరికీ, ఎవరెవరైతే అనారోగ్యంగా నా సర్కిల్లో, నా ఫ్రెండ్స్లో, మా ఫ్యామిలీ మెంబర్స్లో వీళ్ళంతా ఉన్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నా రిజల్ట్ చూపెట్టి, ఊరికనే కాకుండా నా రిజల్ట్ చూపెట్టి చాలా మందిని సర్జరీల నుండి, ప్రాణహాని నుండి రక్షించాలనేది నేను ఈ రోజు నుండి కంకణం కట్టుకున్నానండి. ఫీల్డ్ కూడా స్టార్ట్ చేసినాను. అయితే ఫస్ట్ ఏంటంటే ఆరోగ్యం బాగుండాలి. ఈ ప్రోడక్ట్ ఎంత పని చేస్తుంది అనేది జనానికి తెలియాలి. తెలుస్తుంది, అన్ని జూమ్ మీటింగ్లలో వింటున్నాం. బట్ నేనేంటంటే నాకు ఒక ఎక్స్పీరియన్స్ రావాలి, ఈ ప్రోడక్ట్ వల్ల నాకు బెనిఫిట్ అవుతుందా లేదా, వేరే వాళ్ళకి జరిగింది వేరు, బట్ స్వయంగా నాకు దీనివల్ల బెనిఫిట్ జరిగితే ఈ ప్రోడక్ట్ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తున్నట్టు. వేరే వాళ్ళకి చేసింది నాకు చేయాలా ఇంకోళ్ళకి చేయాలని లేదు కదా అనే నమ్మకంతో నేనేం చేసినంటే నాది నాకే రిజల్ట్ రావాలి కాబట్టి ఈ రిజల్ట్ వచ్చేదానికి ఆగినా నేను. హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ సెల్లో దమ్ముంది, క్యూర్ సెల్ని మించిన ఇంకొక ప్రోడక్ట్ లేదు. ఇప్పుడు ఇందులో దాదాపు థౌజండ్ మెంబర్స్ వింటున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని స్టమక్ లో ఉన్న ప్రతిదీ కూడా తగ్గిపోతుంది అంటే ఈ ప్రోడక్ట్ యొక్క వాల్యూ ఎంత అనేది అర్థం చేసుకోండి ఒకసారి. డాక్టర్ల దగ్గరికి పోతే ఏమంటారు వాళ్ళు, వాళ్ళ మెడిసిన్ ఇచ్చేసి మీరు బయట సైడ్ ఎఫెక్ట్స్ ఏమి అంటే సైడ్ ప్రొడక్ట్స్ కానీ సైడ్ మెడిసిన్ కానీ ఏది వాడొద్దు, మీరు ఇదే కంటిన్యూషన్ చేయాలంటే ఆ డాక్టర్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతారు. ఓకే, మీరు అది వాడండి, బట్ ఇది ఫుడ్ సప్లిమెంటరీ. ఈ ఫుడ్ సప్లిమెంటరీ మీరు ఎట్లా ఫ్రూట్స్ తీసుకుంటున్నారు, ఈ ఫ్రూట్స్ తీసుకోవడంలో ఎవరు వద్దన్నారు కదా, అదే ఫ్రూట్స్ ఇంగ్రీడియంట్స్ నుండి మన క్యూర్ సెల్ తయారైంది. కాబట్టి దయచేసి అందరికీ చెప్తున్నాను, థౌజండ్ మెంబర్స్ వింటున్నారు, మీరు దీన్ని పబ్లిసిటీ చేయండి. బాడీలో మీకు ఎలాంటి జబ్బులున్నా ఈ క్యూర్ సెల్ ను వాడండి. వాడిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఇది తగ్గిస్తుంది. ఎందుకంటే ఇది సెల్ యాక్టివిటీని పెంచుతుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది, సెల్ క్రియేటివిటీ చేస్తున్నది. మీరు సబ్జెక్ట్ వినండి, ఎవ్రీ సండే జూమ్ మీటింగ్ రండి, ట్యూస్డే రోజు రండి, ప్రోడక్ట్ గురించి తెలుసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ ఎవరెవరికైతే జబ్బు ఉందో వాళ్ళందరికీ వాడిపించండి, వాళ్ళని ఆరోగ్యంగా మార్చండి. ఆరోగ్యమే మహాభాగ్యం. జై హింద్, జై క్యూర్ సెల్.